లే అమ్మా.
మల్లికార్జునుని వందనామని
నేను కొట్టిస్తుంది
ఇది ఆయన అది మంతులది.
అంకుల్ ఫోనా?
నెంబర్ చెప్తే నెంబర్ చెప్తే
యూట్యూబ్లో కొట్టితే వస్తుంది.
రాజాపూర్ మండలము మల్లెపల్లి అనాలా? రాజాపూర్ మండలము మల్లెపల్లి మల్లికార్జున నాట. ఏ ఊరు మీది?
చంద్రధన మాది, చంద్రధన.
మా బామార్దుల ఊరే కదా.
బామ్మది
మేకపైన
మేకప్ మీ చుట్టమా?
అవు మళ్ళా మా సొంత బామార్ది ఆయన ఇద్దరు పక్కన కావాలి.
అవునా?
ఆయన బామార్ది అవుతారు కదా.
అంతే.
మల్లికార్జున మహారాజకి.
అలాగే మాకు రెండు వేల నుంచి కథ నేర్చుకునడానికి మాకు తబలకు కానీ ఇంకా పంతులు కథ నేర్పడానికి కంతులు పంతులు గారు, తబలిస్టులు ఇద్దరు వెంకటయ్య మరియు నాగయ్య గారు, అలాగే శివలింగం కూడా మాకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చిండ్రు, ఎప్పుడు మాకు తబలా కొట్టాలంటే కొట్టాడు. కాబట్టి వారికి కూడా శ్రీశైల మల్లికార్జున స్వామి వారి కృపా కటాక్షములు కలగాలని కోరుతున్నాము. అలాగే మా పంతులు గారు అయినటువంటి రాములు గారికి పాదాభివందనాలు. మేము ఎప్పుడు రమ్మన్నా అతను చీదరించుకోకుండా వచ్చిండు. మాకు ఈ యొక్క ఈ ఆయన సేవను మేము చేసుకోవడానికి మాకు శక్తి ఇవ్వాలని కోరుతున్నాము. మరొకసారి గ్రామస్తులందరికీ కూడా ఈ యొక్క మా మల్లికార్జున స్వామి ఆటను చూసినందుకు మీరందరికీ కూడా ఆ మల్లికార్జున స్వామి వారి కృపా కటాక్షములు ఎల్లవేళలా ఉండాలని కోరుచు కోరుచున్నాము. మేమేమైనా మీకు బాధ పెట్టినట్టు కానీ ఏమైనా అన్నా కూడా మమ్మల్ని మన్నించాలని కోరుచున్నాము. గ్రామస్తులందరినీ కోరుకునేది ఏమంటే మీకు ఎప్పుడైనా ఇబ్బంది పెట్టినట్టుంటే మమ్మల్ని మన్నించాలని కోరుచున్నాం. ఏ విషయంలో అయినా సౌండ్ కానీ మైకుల విషయంలో కానీ మీకేమన్నా ఇబ్బంది పెట్టినట్టుంటే మమ్మల్ని మన్నించగలరని కోరుచున్నాం. జై శ్రీ మల్లికార్జున స్వామి వారికి, భ్రమరాంబ మాతాకి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మర్చిపోయినాము, మా హార్మోన్ పంతులకు పెద్దలు గురువులు, మేమందరం చిన్న పిల్లలం అయిన ముందర ఆయన పాద పాదాలకు శిరశిరసి నమస్కరిస్తున్నాము. ఆయన ఇంకా మాకు ఇంకా ఎన్నో కథలు నేర్పించాలి అని కోరుచున్నాము. అలాగే మాకు రంగులు అంటే ఈ మేకప్ మేకప్ వేసిన వాళ్ళు మేకప్ శేఖర్ గారికి కూడా వాళ్ళ బృందానికి కూడా అందరికీ మేమందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వారందరూ కూడా మల్లికార్జున స్వామి కృపాకటాక్షము ఉండాలని కోరుతున్నాం. అలాగే భజనకు వెనక పాడడానికి వచ్చిన వాళ్ళు ఈర్లపల్లి నుంచి వచ్చిండ్రు. మాకు వాళ్ళు కూడా గురువులాగానే వాళ్ళు వెనక పాడడానికి వచ్చిండ్రు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారందరికీ మాకు మా గ్రామస్తులందరికీ కూడా శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి కృపా కటాక్షములు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుణ్ణి మేము ఎప్పుడూ ప్రార్థిస్తాము. జై శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి.